వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు, సాధిస్తాం మీ ఆశయాలను, దొడ్డి కొమురయ్య గారి ఆశయాలను, కామ్రేడ్ దొడ్డి కొమురయ్య ఆశయాలను సాధిస్తాం మీ ఆశయాలను, దొడ్డి కొమురయ్య గారి ఆశయాలను. పోరాటాలు వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 17 వరకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, అలాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలను జరుపుతూ ఉన్నాం. అందులో భాగంగా 1946 నుంచి 51 వరకు జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో 1946 జూలై 4వ తారీఖు నాడు దొడ్డి కొమరయ్య గారు మరణించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఈ రోజున తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాన్ని ప్రారంభిస్తూ ఉన్నాము. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం జరిగినటువంటి పోరాటం. కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ నిజాం నవాబు ప్రభుత్వం మీద, ఆనాడు నిజాం నవాబు ఆధీనంలో పనిచేస్తున్నటువంటి జాగీర్దారులు, జమీందారులు, దేశముఖులు, దొరల మీద పోరాటాలు నిర్వహించారు హిందూ ముస్లిం ప్రజలందరూ కలిసి. కాబట్టి ఈ పోరాటం కుల మతాలకు అతీతంగా జరిగినటువంటి పోరాటంగా ప్రజలు భావించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. నేటికి ఇండ్లు లేని వాళ్ళు, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు, భూమి లేనటువంటి వాళ్ళు, రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు చాలామంది ఈ రాష్ట్రంలో ఉన్నారు. భూమి కోసం అలాగే భుక్తి కోసం కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం యొక్క స్ఫూర్తితో పోరాటాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.